నువ్వు వచ్చిన టైంకి చాలామంది యాంకర్స్ ఉన్నారు అప్పటికే ఎగ్జిస్టెడ్గా, ఇప్పుడు సీనియర్స్ మీకంటే చాలా సీనియర్స్. సో అందరికన్నా యునిక్నెస్ అంటే నీ డ్రెస్సింగ్ కానీ మేకప్ కానీ ఒక పర్ఫెక్ట్గా వేసిన డ్రెస్ మళ్ళీ వేయవు, ఇవన్నీ ఉంటాయి. సో వీటి మీద దృష్టి ఎందుకు వెళ్ళింది? సో ఈ యూనిక్నెస్ వెనకాల రీజన్ ఏంటి?
నాకు చిన్నప్పటి నుంచి బాగా మా అమ్మ బట్టలు, మ్యాచింగ్ బ్యాండ్స్ ఇవన్నీ బర్త్‌డే కానీ, పండగలకి కానీ ప్రతిదానికి మ్యాచింగ్ చెప్పులు అట్లా మా అమ్మ నుంచి వచ్చినది ఇది. చాలా అలవాటు ఉండిందనమాట. ఎక్కువ డ్రెస్సింగ్ చేసుకోవడం, మేకప్ చేసుకోవడం ఇదంతా. సో, అక్కడి నుంచి నాకొచ్చే డబ్బులు నుంచే నేను అంటే నాకొచ్చిన డబ్బులు కూడా సరిపోయేవి కాదు. అట్లా యేసుకునేదాన్ని బట్టలు. నీకు తెలిసే ఉంటుంది. నీకు తెలిసే ఉంటుంది. అందరూ గూడా అసలు నీకొచ్చే డబ్బులెంత? నువ్వేసుకునే బట్టలెంత? నేను మేనేజ్ చేసుకునేదాన్ని అనమాట.
ఫస్ట్ టైం మనం కలిసినప్పుడు కూడా నేను అడిగింది మేకప్ గురించి ఎంత.
ఆ! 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 సో, అట్లా మా అత్తమ్మ చీరలు గానీ, మా అమ్మ చీరలు గానీ చాలా ఉంటాయి. అవన్నీ కట్ చేసి వాటితో ఫ్రాక్స్ చేయించడం. అసలెవరు ఎక్స్‌పెక్ట్ చేసేవాళ్ళు కాదు. అంటే ఈ అమ్మాయికి పెళ్లయిందా? బాబు ఉన్నాడా? అని అందరూ షాక్ అయ్యేవాళ్ళు.
అవునవును, బిగ్ బాస్కి వెళ్ళే వరకు కూడా చాలామందికి తెలియదు బాబున్నాడు.
ఓన్లీ మన ఆ! ఆ! క్లోజ్డ్ సర్కిల్‌కే తెలుసనమాట. నేనసలెప్పుడు మన పర్సనల్ ఎందుకు బయట చెప్పుకోవడం అని బయట పడనిచ్చేదాన్ని గాదు. సో, అక్కడి నుంచి వచ్చింది ఇంట్రెస్ట్ ఇట్లా రెడీ అవ్వాలి ఇది అని. సో, ఏదైనా డిఫరెంట్‌గా మనం బయట జనాలకు కొత్తగా కనిపించాలి, కొత్తగా ఇది జేయాలి అంటే నాకదొకటి అనిపిచ్చింది. ప్రతి సినిమాలో అదేదైనా క్యారెక్టర్ ఒకటి తీసుకొని అట్లా రెడీ అయ్యి చెప్తే కొంచెం కొత్తగా ఉంటుందేమో అని. చెడ్డో, మంచో వాళ్ళు రాసిచ్చేవాళ్ళు రివ్యూస్ స్క్రిప్ట్ రైటర్స్. కానీ అది మంచిగా చదివిన నా వాయిస్ నాకు ప్లస్. అదొకటి మంచిదయింది.
స్పష్టంగా చదువుతావు తెలుగు, అదొకటి ప్లస్ అయింది.
తెలుగు స్పష్టంగా వస్తుంది. సో, ప్లస్ అటు సైడ్ నేను రాయలసీమ నుంచి ముందు నుంచి నాకు ఇదే స్లాంగ్ అలవాటు. కాకపోతే ఇక్కడ అత్తమ్మ వాళ్ళు పక్కా తెలంగాణ అనమాట. కొన్నిసార్లు ఇదొస్తుంది, కొన్నిసార్లు అదొస్తుంది. ఎగ్జాక్ట్‌గా పక్కా తెలంగాణ మాట్లాడమంటే మాట్లాడలేను. పక్కా అది మాట్లాడమంటే మిక్స్‌డ్ అయిపోయిందనమాట. లాంగ్వేజ్ గురించి కూడా ఏవేవో కామెంట్ పెట్టినారు. సో, అందుకే చెప్పాల్సొస్తుంది.
సో తర్వాత ఈటీవీ ఈవెంట్స్ చేయడం జరిగింది. ఈటీవీ ఈవెంట్స్ ఎట్లా స్టార్ట్ అయినాయి?
ఈటీవీ ఈవెంట్స్ ఎట్లా స్టార్ట్ అయ్యాయంటే అదే నేను యోయోలో ఈవెంట్స్ అవి అదే చేస్తున్నప్పుడు రివ్యూస్ అవి చేసినప్పుడు వాయిస్ నచ్చిందంట వాళ్ళకి చూడ్డానికి అది. సో, ఒకరోజు ఉగాది ఈవెంట్‌కని కాల్ చేసినారనమాట. మేనేజర్ రవి గారు <chuckles> కాల్ చేసి ఇట్లా ఇట్లా ఉందమ్మా రావాలి పొద్దున్నే వచ్చేయి అని చెప్పారు. పోయేసరికి అప్పటికి వాళ్ళకి తెలీదంట. అంటే ఇమాన్యుయల్‌కి పెయిర్‌గా పెట్టి చెయ్యాలి. వర్ష అప్పటికి రాలేదు, ఏదో హెల్త్ ఇష్యూ వల్ల ఆ ఈవెంట్‌కి రావట్లేదని చెప్పి. సో, ఏదో ఒకటి టర్న్ పాయింట్ ఉండాలని చెప్పి పిలిచినారు. అంతా అయిపోయిన తర్వాత తెలిసింది I got married and I have a kid అని చెప్పి. పాపం కొంచెం ఫీల్ అయినారు. తర్వాత మంచి దానివల్ల కూడా చాలా ప్లస్ అయింది నిజంగా. వాళ్ళకు కూడా చాలా రుణపడి ఉన్నా నేను. మన డైరెక్టర్స్ ప్రసన్న గారు అండ్ సీను గారు, బోడెం సీను అండ్ ప్రసన్న గారు అని చెప్పి క్యాష్ డైరెక్టర్స్ అనమాట వాళ్ళు. ప్లస్ మన మెయిన్ ఈవెంట్లు ఇప్పుడు జాతిరత్నాలు అని షో వచ్చింది, దానికి వాళ్ళు అంటే టాలెంట్ని బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. నిజంగా చెప్తున్నా, అంటే ఈ రోజు వరకు బయట ఇంటాం మనము, అబ్బా వీళ్ళు అంట ఈటీవీ మల్లెమాల వాళ్ళు కమిట్మెంట్స్ ఉంటాయి, అది ఇది అట్లా చూస్తారు ఇట్లా చూస్తారని చాలా హార్ట్ఫుల్గా చెప్తున్నా ఈ మాట. ఏ రోజు నాకు అట్లాంటి ఇబ్బంది రాలేదు నిజంగా. వాళ్ళిద్దరూ ప్లస్ నాకు చాలా సపోర్ట్ చేసినాడు ఇమాన్యుయల్. నిజంగా అదే అయినందుకు కూడా జీవితంలో చాలా గ్రేట్ఫుల్ ఉంటా నేను. మంచి ఫ్రెండ్స్ అయినారు అందరూ కూడా, చాలా బాగా మాట్లాడతారు. ఈవెన్ సుధీర్ గారు కానీ, రామ్ ప్రసాద్ కానీ, ఆది గారు కానీ చాలా మంచి ఫ్రెండ్స్ అయినారు అందరూ. ఇప్పటికీ టచ్లో ఉంటారు. రోహిణి, రితు చౌదరి, ఐశ్వర్య.
11, 12 years of struggle అనుకుంటా నాకు తెలిసి. సో ఎట్లా కెరియర్ స్టార్ట్ అయింది ఏంటి?
అంటే ఫస్ట్ నేను చదువుకోవడానికి వచ్చినప్పుడు హాస్టల్లో ఉండే అనమాట. అప్పుడు వన్ ఆఫ్ my friend ఉండేది. ఆ అమ్మాయి హీరో రాజశేఖర్ గారికి రిలేటివ్స్ అనమాట, దూరపు చుట్టాలు అట్లా. సో తను
మహంకాళి. మహంకాళి.
ఒకరోజు షూట్కి తీసుకెళ్ళింది. మహంకాళి ఏదో షూట్ అవుతుంది, అంతకుముందు వేరే సినిమా.
ఆ సినిమాలోనే కదా చేసింది?
అవును చేసింది ఆ సినిమానే. ఎగ్జాక్ట్గా ముందు ఏ షూట్కి తీసుకెళ్ళింది అనేది గుర్తులేదు. ఒకసారి లంచ్కి వెళ్ళాం మేము. జీవిత గారు, శివాని, శివాత్మిక ఇద్దరు చిన్నగా ఉన్నప్పుడు 8th 9th అట్లా ఉంటారేమో, చాలా చిన్నగా, 2008-9 ఆ టైంలో. సో అట్లా లంచ్కి వెళ్ళాము, బాగా మాట్లాడారు. ఇక్కడ ఫిలిం నగర్లో ఏదో ఇంటి దగ్గర అనుకుంటా. అయిపోయింది. అయిపోయిన తర్వాత సో వాళ్ళకి ఒక అమ్మాయి కావాలన్నమాట. అందులో ఒక పెద్ద క్యారెక్టర్ కూడా ఏం కాదు కానీ ఒక అమ్మాయి కావాలి. చూసిన తర్వాత సో బాగుంది కదా ఈ అమ్మాయి, ఈ అమ్మాయినే పెట్టేద్దామని ఆయన రాజశేఖర్ సార్ అనడం. అప్పటికప్పుడు నేను కూడా ఏం తెలిసి తెలియని వయసు, ఏముంది నాకేం డబ్బులు వస్తాయి మంచిగా, అవి తినడానికి కొనుక్కోవచ్చు, బట్టలు కొనుక్కోవచ్చు. సో అట్లా అట్లా స్టార్ట్ అయిందనమాట. సో బాగా ఇంట్రెస్ట్ ఉండే. దాని తర్వాత కొన్ని ఆడిషన్స్ కూడా ఇచ్చిన అప్పటికే జెమినీ మ్యూజిక్, మా మ్యూజిక్కి కూడా. మా మ్యూజిక్ సంథింగ్ స్పెషల్ అనమాట. అప్పుడు స్టార్టింగ్ ఆడిషన్ అయితే అంతా ఓకే అయిపోయింది. అయిపోయిన ఈ మధ్యలోనే నాకు ప్రశాంత్తో పరిచయం ఏర్పడింది అనమాట.
అది పోయింది.
ఆయనకి ఇష్టం లేకుండే ఈ ఫీల్డ్ ఎందుకు, కొంచెం చాలా పొసెసివ్ ఉంటాడు ఆయన, నీకు కూడా తెలుసు.
తెలుసు.
ఆయనకి ప్రపంచం అంతా నేను వాళ్ళ అమ్మ తప్ప ఇంకేం ఉండదు. సో అట్లా వద్దు అంటే ఎందుకు ఈ అమ్మ కెరియర్ ఏముందిలే మళ్ళీ కూడా బిల్డ్ చేసుకో, మంచి పర్సన్ వదులుకుంటాను నేను, అది ఇష్టం లేక సరే ఇప్పుడు ఆపేస్తే తర్వాత అయినా ఒప్పించుకోవచ్చులే అన్న ఇది ఉండే నాకు, నేను ఒప్పించుకోగలుగుతాను ప్రశాంత్నని.
సో, ఇంకా అట్లా కెరియర్ అంటే ఆ పెళ్ళికి ముందు ఇంకా ఆయన కోసం స్టాప్ అయిపోవడం జరిగిందనమాట. సో, ప్రశాంత్ ఎట్లా పరిచయమైనాడు అంటే, హాస్టల్‌లో మా ఫ్రెండ్ ఉండేది ఒక అమ్మాయి. సో, తనకి బాయ్ ఫ్రెండ్ ఉంటుండే. ఆ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ క్లాస్‌మేట్ ప్రశాంత్ అనమాట. ఒకరోజు అమీర్‌పేట్ దగ్గరే చర్మాస్ బాటా పక్క గల్లీలో మా హాస్టల్ ఉండేది. ఇటు సైడ్ వస్తే కాలేజ్ ఏదో లా కాలేజ్ ఏదో ఉండేది. అక్కడ ఫ్రూట్‌ది ఫ్రూట్ జ్యూస్ షాప్ ఉంటే సో, ఇంక అప్పటికి ప్రశాంత్ రాలేదు.
జ్యూస్.
నేను, ఆ అమ్మాయి, బాయ్ ఫ్రెండ్ ముగ్గురం ఉన్నాము. జ్యూస్ ఇప్పిచ్చారు. తాగుతుంటే ఈయన ZMR bike ఏసుకొని హెల్మెట్ పెట్టుకొని వచ్చినాడు. మొత్తం ఇట్లా తీస్తే నాకు ఇప్పటికీ మైండ్‌లో గుర్తుంది. Black colour ZMR, black colour helmet వేసుకొని. సో, అట్లా ఫస్ట్ డే ఆ రోజు చూడడం జరిగింది ఆయన్ని. అప్పటికి వీళ్ళు పబ్‌కెళ్దామని అనుకుంటున్నారంట. కపుల్ ఎంట్రీనే అనమాట. సో, ప్రశాంత్‌కి పెయిర్ లేరు. సో, నన్ను అడిగినారనమాట. నాకు ఆ అమ్మాయి, ఆ అబ్బాయి లేదు అడిగారు.
అడిగారా? అడిగిచ్చాడా? ఓకే.
నన్ను అడిగింది ఆ అమ్మాయి. సో, ఇట్లా ఇట్లా అంటే నాకు కూడా పెద్దగా అప్పుడంతా దాని మీద ఏం పెద్ద అంటే బ్యాడ్ ఒపీనియన్ లేదు. అట్లా అని గుడ్ ఒపీనియన్ లేదు. ఏముంది మంచి ఫ్రెండ్స్. నాకు ఆ అమ్మాయి మంచి ఫ్రెండ్ హాస్టల్‌లో. సరే ఎళ్ళొద్దామని చెప్పి పోతే ఆ రోజు ఫస్ట్ టైమ్ ఇక్కడ మనం గ్రీన్ పార్క్‌లో పంజాగుట్ట సోమాజిగూడ పంజాగుట్ట గ్రీన్ పార్క్‌లో టార్క్ అని ఉండేదనమాట అప్పట్లో స్టార్టింగ్‌లో. అక్కడికెళ్ళాము. అయిపోయింది. ఒక 2 గంటలేమో ఉన్నాము, వచ్చేసాము. దాని తర్వాత నుంచి అప్పుడప్పుడు ఇట్లనే కలవడము, మాట్లాడడం జరిగిందనమాట. తను ఎప్పుడన్నా తను కూడా కొంచెం పాజిటివ్‌గా ఉండే నా సైడ్ అనిపిచ్చింది నాకు.
పాజిటివ్‌గా చెప్పిందా ఆ అబ్బాయి గురించి?
అహా! లేదు లేదు. అహా! ప్రశాంత్ కొంచెం పాజిటివ్‌గా రెస్పాండ్ అవ్వడం అదంతా అనిపిచ్చింది. నేనే ప్రపోజ్ చేషినా అనమాట నచ్చి. ఆ అబ్బాయి మనస్తత్వం బా నచ్చింది నాకు. ఇయాల రేపు అందరిని చూస్తున్నాం అబ్బాయిల్ని. ఒకరితో మాట్లాడుతూ <tsk> మళ్ళీ ఇంకోళ్ళతో రిలేషన్ పెట్టుకొని అట్లా నా ఫ్రెండ్స్‌లోనే, నా లైఫ్‌లోనే చాలా మందిని చూషినా నేను. మా ఇంట్లో గానీ అట్లా. సో, నాకెందుకో జెన్యూన్‌గా అనిపించినాడు అబ్బాయి. ఈ జనరేషన్‌లో కూడా ఇట్లాంటి అబ్బాయిలుంటారా అని. నిజంగా చెప్తా నేను మొన్న గూడా జైలప్పుడు వచ్చేసే ముందు రోజు బిందుని జైల్లోకేసిన రోజు చెప్పడం జరిగింది. జీవితంలో ఏదైనా అదృష్టం చేసుకున్నా అంటే అది ప్రశాంత్ విషయంలో వరల్డ్స్ బెస్ట్ లవర్ ప్రశాంత్ అని చెప్పి. నిజంగా చాలా ప్రౌడ్‌గా చెప్తా ఈ మాట నేను. అసలు ఇంకా ఆయనకు ప్రపంచంలో నేను వాళ్ళ అమ్మ తప్ప అందరూ సిస్టర్స్ అని చాలా ఇదిగా చెప్తాడనమాట.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.